నీ జీవితం నిన్ను కింద పాడేసినప్పుడు నువ్వు కోలుకోవడం లేదా తిరిగి నిలబడడం అంటే నువ్వు వేగంగా పరిగెత్తడం కాదు. కొన్నిసార్లు కేవలం నువ్వు నిటారుగా నిలుచుండే ప్రయత్నం చేసినా అది కూడా నీ విజయమే. మనం కోలుకోవడం అంటే గతాన్ని మొత్తం మర్చిపోవడం కాదు. గతం చేసిన గాయాన్ని అలాగే ఉంటూ ఆ నొప్పితో అలాగే అడుగు ముందుకు వేయడమే మనం కోలుకోవడం. మనం జీవితంలో ఒక్కసారి దెబ్బతిన్నాక మళ్ళీ కోలుకోవడం చాలా కష్టమనిపిస్తుంది. మళ్ళీ జీవితాన్ని తిరిగి నిర్మించడం ఎంతో కష్టంతో కూడుకున్నదని మనకు అనిపిస్తుంది. దానికి అపారమైన శక్తి కావాలి. దానికోసం మళ్ళీ నిలబడడానికి మనల్ని మనం చాలా మార్చుకోవాలి అని మనం అనుకుంటాం. అయితే కొన్ని గాయాలు మానడానికి మనలోని శక్తి కన్నా ఎక్కువ శక్తి అవసరమవుతుంది. అలాగే ఎక్కువ సమయం కూడా పడుతుంది. అది నిజమే. కానీ మన ప్రతి కష్టానికి, మన ప్రతి దెబ్బకి ఒకే రకమైన పరిష్కారం అనేది ఎప్పుడూ ఉండదు. మనం మన మనసు కోలుకోవడానికి, మనం కోలుకోవడానికి చేసే చిన్న చిన్న పనులే మనకు పెద్ద ఓదార్పునిస్తాయి. మన మనసులోని బాధని ఒక కాగితంపై రాసేయడం, లేదా ఏదైనా మంచి పుస్తకం చదవడంలో మనం మునిగిపోవడం, నమ్మకమైన వ్యక్తితో మనసు విప్పి మాట్లాడి మన మనసులోని భారాన్నంతా దించేసుకోవడం, ఈ ప్రపంచపు గందరగోళం నుండి దూరంగా వెళ్ళి మన ప్రియమైన వారితో కొంత సమయం గడిపి ఓదార్పు చెందడం. కొన్నిసార్లు మన మనసులో ఉన్న బాధని అణిచివేయకుండా దాన్ని మనస్ఫూర్తిగా ఏడిచేసి తీర్చేసుకోవడం. ఇలా ఒక్కొక్కరు వారి కష్టం నుండి ఒక్కొక్కలా ఓదార్పుని పొందుతారు. కాబట్టి మనం తిరిగి కోలుకోవడానికి అందరికీ ఒకే రకమైన దారి ఉండదు. ఒకరికి పనిచేసిన మార్గం మరొకరికి పని చేయవచ్చు, పని చేయకపోవచ్చు. ఇక్కడ ఒక మార్గం తక్కువ, ఒక మార్గం ఎక్కువ అని ఏం లేదు. ఇక్కడ మనం నిజంగా కోలుకోవడం అంటే నీకు నొప్పిని మిగిల్చిన నీ పరిస్థితులను నీ తెలివితేటలతో, నీ ప్రతిభ పాటవాలతో అధిగమించడం. చావో రేవో అన్న పరిస్థితిలో కూడా నువ్వు బ్రతకడానికి ప్రయత్నించడం. ఎంత అలసిపోయి రాత్రి నువ్వు నిద్రపోయినా మళ్ళీ ఉదయాన్నే కొత్త ఆశతో కొత్త జీవితం కోసం లేచి పరిగెత్తడం. కొన్నిసార్లు మనం మన జీవితాన్ని పునరుద్ధరించడం అంటే కేవలం అన్నిటినీ చూస్తూ గడపడం కూడా కొన్నిసార్లు పునరుద్ధరించడమే. గుర్తుంచుకోండి, మనం నమ్మకాన్ని కోల్పోకుండా జీవిస్తే కాలం అనేది మన గాయాలను మాన్పుతుంది. ఏదో ఒకరోజు నీ జీవితాన్ని ఖచ్చితంగా కాలం బాగు చేస్తుంది. నిన్ను నీవు నమ్ము.